ఇప్పటి వరకు గత 30 సంవత్సరాలు లేనటువంటి శాలరీ అకౌంట్ బ్యాంకులో ఉంటే క్రితం సంవత్సరం ఆయన డైరెక్టర్ ఫైనాన్స్ గా ఉండగా అన్ని బ్యాంకు వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి ఒప్పించి శాలరీ అకౌంట్ ఉంటే చాలు, వారికి ఏమైనా ప్రమాదం జరిగి మరణిస్తే 40 లక్షలు వచ్చే విధంగా బ్యాంకర్స్ తోనే ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. ఇక ఇటువంటి స్కీమ్ తీసుకొచ్చిన సిఎండి బలరాం నాయక్ కి కృతజ్ఞతలు తెలియజేసిన సింగరేణి గిరిజన ఉద్యోగులు.
సింగరేణి గిరిజన ఉద్యోగుల సంఘం తరపున మన సిఎన్ఎండి శ్రీ బలరాం నాయక్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని అంటే, ఇప్పటిదాకా 130 సంవత్సరాల సింగరేణి చరిత్రలో లేని విధంగా జస్ట్ శాలరీ అకౌంట్ అంటే జీతం వచ్చేటువంటి అకౌంట్ బ్యాంకులో ఉంటే, లాస్ట్ ఇయర్ ఆయన డైరెక్టర్ ఫైనాన్స్గా ఉండగా ఆయన ఇనిషియేషన్ తీసుకుని అన్ని బ్యాంకర్లని పిలిచి, ఆ అధికారులందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి ఒప్పించి జస్ట్ శాలరీ అకౌంట్ ఉంటే చాలు, వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగి మరణిస్తే ఆ కుటుంబానికి 40 లక్షల రూపాయలు వచ్చే విధంగా బ్యాంకర్స్ తోటి ఒప్పందం కుదుర్చుకోవడం అనేది ఇది ఒక చరిత్ర. సింగరేణిలో కులాలకు మతాలకు అతీతంగా దాదాపు 42,000 మంది ఉద్యోగులకు అత్యంత లబ్ధి చేకూర్చేటువంటి ఇలాంటి స్కీమ్ని తీసుకొచ్చినటువంటి మన సిఎండి బలరాం నాయక్ గారికి మేము చాలా రుణపడి ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్య 2 రోజుల క్రితమే యూనియన్ బ్యాంకులో కానీ శాలరీ అకౌంట్ ఉంటే ఎవరైనా ప్రమాదవశాత్తు కానీ లేకపోతే న్యాచురల్గా కానీ మరణం సంభవించినట్లయితే వారికి కోటి రూపాయలు ఈ ప్రమాద బీమా వర్తించే విధంగా ఒప్పందం చేసుకోవడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఈ రెండు విషయాలతో పాటుగా ఇంకొక ముఖ్య విషయం బలరాం నాయక్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సింది ఏంటి అని అంటే, సింగరేణి మెడికల్ బోర్డు పేరిట అనేక లక్షల రూపాయలు ఈ బ్రోకర్లందరూ కూడా వసూలు చేసి ఆ డబ్బులు తీసుకొని మేము మీకు మెడికల్ అన్ఫిట్లు చేపిస్తాము అని చెప్పి కొంత సఫలీకృతం అవ్వడం, అదేవిధంగా నిజంగా జెన్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు రాకుండా ఫెయిల్ అవ్వడము అనేది మనము అనేక సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఈ అవినీతిమయమైనటువంటి పద్ధతికి స్వస్తి పలకడానికి సిఎండి బలరాం నాయక్ గారు ఏసీబీ డీజీపీ తోటి, యాంటీ కరప్షన్ బ్యూరో డీజీపీ తోటి మాట్లాడి ఆ ఏసీబీ అధికారులందరినీ కూడా కొత్తగూడెం రప్పించి మెడికల్ అధికారులతోటి, హాస్పిటల్ అధికారులతోటి మాట్లాడి ఈ మెడికల్ ఇన్వాలిడేషన్ పేరిట దందా ఏదైతే ఉందో 6.5 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు ఒక్కొక్క డిపెండెంట్ ఉద్యోగానికి వసూలు చేసేటువంటి ఇలాంటి పద్ధతికి స్వస్తి పలకడానికి కఠినమైనటువంటి చర్యలను మొదలుపెట్టినటువంటి సిఎండి శ్రీ బలరాం నాయక్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము సింగరేణి గిరిజన ఉద్యోగుల సంఘం తరఫున. జై హింద్.